సార్ థర్టీ ఇయర్స్ కష్టపడి మీ రక్త మాంసాలు ధారపోసి మీరు దాదాపుగా మీరు సంపాదించిన ఆస్తి సుమారుగా ఒక ముప్పై రెండు కోట్లు మీరు చెప్పడం జరిగింది. దాంట్లో మీరు ninety percent what sir sir అది ఎంతనా కానీ మీరు నైంటీ పర్సెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కదా, మీడియా ముఖంగా చెప్తున్నాను.
నా నా స్వార్జితంగా, నా కష్టార్జితంతో నేను ఎవరి సహకారం అంటే రాఘవరావు గాని వాణి గాని సహకారాలు తీసుకోకుండా నా
ఎస్ ఎస్
హ్మ్.
స్వంతంగా సంపాదించిన ఆస్తి ఇప్పుడు మొత్తం విలువ ఇంచుమించు ముప్పై రెండు కోట్లు.
హ్మ్.
ఎస్
ఓకే.
ముప్పై రెండు కోట్లు కొంచెం అటు ఇటుగా ఒకటి ఎక్కువ అవ్వచ్చు, రెండు మూడు తక్కువ అవ్వచ్చు, చెప్పలేను. బట్ అరౌండ్ థర్టీ క్రోర్స్.
ఇంకొకటి సార్ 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 మీ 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 మాట కట్ట వస్తున్నా, దాని మీద నా అప్పులు కూడా క్లియర్ చేసి ఇచ్చే బాధ్యత మీదే కదా, అది కోటి రూపాయలు కానీ రెండు కోట్లు కానీ.
అప్పులు అప్పులు క్లియర్ చేస్తా చేసి ఇస్తామన్నాను.
ఇది ఇది నోట్ this sir, ఇది మీరు నోట్ చేసుకోండి.
అందులో ఒక మూడు కోట్ల విలువైనటువంటి బిల్డింగ్ ఏదైతే ఇప్పుడు నేను ఉంటున్నానో, ఏ గొడవ కోసం
హ్మ్.
టెన్ పర్సెంట్
అయితే వాళ్ళు ఇప్పుడు ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చి తలుపులు కోసారో, కట్ చేశారో,
గొడవ కారణంగా వీళ్ళు.
ఎస్ ఆయన చెప్ దానికి కొన్ని ఉన్నాయి మన చెప్తారు ఆయన.
ఆ బిల్డింగ్ మాత్రమే నాకు విడిచిపెట్టమంటున్నాను.
హ్మ్.
ఒక టెన్ పర్సెంట్ నాకు వదిలిపెట్టి నైంటీ పర్సెంట్ మీరు తీసుకుని అంటున్నారు
ఆ బిల్డింగ్ మాత్రమే నాకు విడిచిపెట్టమంటున్నాను
హ్మ్.
సార్. ఒక మీరు మీ బీయింగ్ అని మీకు కూడా నాలెడ్జ్ ఉంది, లా లా చేసిన వాళ్ళు అది కూడా వదిలిపెట్టమన్నారు.
అంటే అది కూడా వదిలిపెట్టమంటున్నారా?
సార్.
అది కూడా వదిలిపెట్టం అని అంటున్నారా?
అవును కదా,
అది ఆ బిల్డింగ్ కూడా మాకు రాసిచ్చేయాలి అంటారు. మరి నేను ఎక్కడికి పోవాలి సార్?
అంటే నేను ఒకటి విన్నది మిమ్మల్ని అడుగుతాను. మీ తదనంతరం, సారీ టు ఆస్కింగ్, మీ తదనంతరం ఆ బిల్డింగ్ మాకు ఇవ్వండి, అంత వీలునామా రాయండి అని అడుగుతున్నట్టు సమాచారం కాదా?
ఇదే బిల్డింగ్ సార్. మీకు నేను ఐదు ఐదు కోరికల్లో ఫ్యాక్టరీ ఒకటి ఇరవై ఐదు కోట్లు విలువ చేసే ఫ్యాక్టరీ సార్, గ్రానైట్ ఫ్యాక్టరీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండు ఈ బిల్డింగ్ సార్.
హ్మ్.
ఇది టెక్కల్లో వెంకటేశ్వర కాలనీలో బిల్డింగ్ సార్. ఆరు కోట్లు సార్ ఈ బిల్డింగ్.
అవును. వెంకటేశ్వర కాలనీ బిల్డింగ్. అవును.
ఆరు కోట్లు ఖర్చు పెట్టి కట్టాను సార్.
హ్మ్.
ఈ భవనంలో వాళ్ళు ఉండొచ్చు సార్, కానీ ఇందులోనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
నేను
హ్మ్.
ఉండమని చెప్తున్నారు ఆయన.
రెండేళ్ల క్రితం వరకు ఇందులోనే ఉన్నాను, ఇదే బిల్డింగ్ లో.
హ్మ్.
కానీ ఈ బిల్డింగ్ నుంచి ఇప్పుడు వచ్చి ప్రస్తుతం నేను ఉన్నటువంటి బిల్డింగ్ కి కార్ షెడ్ లో ఉంటున్నాము, దోమల్లో ఉంటున్నాము, పిల్లలు వస్తే తలుపు తీయలేదు.
హ్మ్. హ్మ్.
ఏంటి సార్ అబండాలు?
హ్మ్.
ఈ బిల్డింగ్ నేను మీకు విడిచిపెట్టేస్తాను, ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా రాసిచ్చేస్తున్నాను. రెండోది సార్, ఈ బిల్డింగ్ లో హాయిగా వాళ్ళు దర్జాగా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆ ఫ్యాక్టరీ కూడా వాళ్ళే తీసుకోవచ్చు.
హ్మ్.
పిల్లలకి చదువులు, పెళ్లిళ్ళు అన్ని నా బాధ్యత. వాళ్ళ జీవితం అంతా నేనే చూసుకుంటాను, సంబంధం లేదు దువ్వాడ వాణికి.
హ్మ్. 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 హ్మ్.
అన్ని నేను ఇంతవరకు ఎలాగైతే వాళ్ళకి అన్ని చూసుకున్నానో ఇక్కడి నుంచి కూడా అలాగే చూస్తాను. ఇంతే కాదు, గొడవ వచ్చిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఇంచుమించు పదహారు నెలల్లో, అంటే గత ఏడాది ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇప్పటి వరకు, మొన్న ఏడో తారీఖు వరకు కూడా ఒక కోటి నలభై లక్షల రూపాయలు ఇచ్చాను ఖర్చులకి, ఖర్చుల కోసం.
హ్మ్. హ్మ్.
అది ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఉంది కదా సార్ మీ దగ్గర?
నా ఎవిడెన్స్ ఉంది, స్టేట్మెంట్ ఉంది, మీకు వాట్సాప్ పెట్టమంటే పెడతా.
వాట్సాప్ పెట్టండి సార్, వేస్తారు వాళ్ళు, చూపిస్తారు.
ఆ! వేస్తాం. హ్మ్.
పెట్టండి సార్, వేస్తారు
మీరు వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి సార్, మీకు పెడతా. వాట్సాప్ లో బ్యాంక్ ట్రాన్సాక్షన్ తో సహా పెడతా.
ఓకే. దువ్వాడ గారు, మీ నా నెంబర్ మీ దగ్గర ఉంది, పెట్టండి.
సార్. ఇప్పుడు పద పదహారు నెలల్లో సుమారు కోటి కోటి ఎనభై లక్షల మీరు ఇచ్చింది.
ఓకే, అంటే కోటి పద్దెనిమిది లక్షలు బ్యాంక్ ట్రాన్సాక్షన్, మిగతా పన్నెండు లక్షలు ఫోన్ పే ట్రాన్సాక్షన్
అదేలేండి, ఓకే సార్, ఓకే.
హ్మ్.
అవి ఉన్నాయి కదా సార్ మీకు, అంటే జనరల్గా మొత్తానికి అయితే మీరు నెలకి మెయింటెనెన్స్ కింద పదిహేను లక్షలు ఇచ్చా ఇచ్చినట్టే కదా సుమారుగా, పది పది పదిహేను లక్షల మధ్యలో ఇచ్చినట్టే మీరు.
ఉన్నాయి ఉన్నాయి. నేను అంతే సార్, అంతే సార్, నేను పంపిస్తాను మీకు,
హ్మ్.
ఇది ఇది దయచేసి మీరు ఇది
చూడండి.
హ్మ్. హ్మ్.
వేయాలండి, ఇది కూడా వేయాలి, ఫ్యాక్ట్ వేయాలి.
ఓకే. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆయన ఆర్థిక సపోర్ట్ చేస్తూనే ఉన్నారు,
ఇవన్నీ సార్.
హ్మ్.
ఆర్థికంగా సపోర్ట్
అంటే కాదు.
చేస్తూనే ఉన్నాను సార్,
ఈ మాట్లాడని కాదు.
చేస్తున్నారు, రాజకీయంగా సపోర్ట్ చేస్తున్నారు, సామాజికంగా సపోర్ట్ చేస్తున్నారు.
ఈ మాట్లాడని గ్యాప్ ఉన్న టూ ఇయర్స్‌లో కూడా మీరు సపోర్ట్ చేస్తూనే ఉన్నారంటారు.
ఆ ఎవిడెన్స్ ఉంది కదా సార్,
చేశాను. మీకు ఆ డేట్స్ తో సహా ఇస్తాను సార్.
ఓకే. ఆ! ఓకే.
సార్
డన్.
మొత్తం ఇస్తాను, మీరు
హ్మ్.
ఏప్రిల్ పంతొమ్మిది
వేయాలి అది
అంటే నేను నేను ఈ మాట మళ్ళా ఎందుకు అడుగుతున్నానంటే, మీ కూతురు నాతోనే మాట్లాడిన మాట ఏంటి అంటే, నేను దాదాపు సిక్స్ మంత్స్‌గా ఫోను చేస్తున్నాను, మెసేజ్‌లు పెడుతున్నాను.
సార్.
మా నాన్న రిప్లై కూడా ఇవ్వట్లేదు. మీరేమో ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇస్తున్నాను మీరు చెప్తున్నారు. మీ పాప నాతో చెప్పిన మాట ఆరు నెలల నుంచి మా నాన్నకి ఇయాల మీడియా ముందుకు వచ్చామేమో గానీ, ఆరు నెలల నుంచి మా నాన్న మేము ట్రై చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా! కనీసం మెసేజ్ కూడా రిప్లై ఇవ్వట్లేదు.
మీరు ఇప్పుడు ఫోన్ మీ నా- మీతో ఇంటర్వ్యూ ముగిసిన ఒక్క క్షణంలోనే నేను మీకు ఆ బ్యాంక్ స్టేట్మెంట్ పంపిస్తాను.
హ్మ్. ఓకే.
అలాగే ఫోన్ పే డీటెయిల్స్ కూడా పంపిస్తాను సార్,
ఓకే.
మీరు అవి వేసుకోవచ్చు.
ఇది వేయాలి మీరు,
ఆ!
ఎందుకంటే
వేస్తాను. వేస్తాను. వేస్తాను.
కంపల్సరీ వేయాలి వేయాలి, ఎందుకంటే తెలియాలి, వాస్తవాలు ఏంటో తెలియాలి.
వేస్తాను. వేస్తాను. అవసరమైతే మీ కూతుర్ని ఇయాల కాకపోయినా రేపటికైనా లైన్‌లో తీసుకొని అడుగుతాను.
అడగండి
హ్మ్. ఖచ్చితంగా అడుగుతాను. హ్మ్.
ఉమ్. సార్ అది కాక నేను ఏదైతే ఇప్పుడు నివసిస్తున్నానో ఈ గృహాన్ని నేను ఇవ్వలేను, ఇది ఒక్కటి విడిచిపెట్టండి అని నేను చెప్పాను సార్.
హ్మ్. హ్మ్. అంటే దాంట్లో మధురి మా మాధురిగా డబ్బులున్నాయి అని అంటారు నిజమేనా?
నాలుగు డిమాండ్లు ఓకే సార్. సార్ ఈ గృహం కట్టేటప్పుడు నా తమ్ముడు శ్రీధర్ శ్రీధర్ ఈ స్థలాన్ని ఎక్వైర్ చేసే దానిలో కీలక పాత్ర వహించి కొంత ఆర్థిక సహాయాన్ని అందజేయటం, మేము ఇంకా స్థలాన్ని నమ్మినటువంటి పార్వతీశానికి మేము ఇంకా ఇవ్వాల్సి ఉండటం, ఈ కన్స్ట్రక్షన్స్ లో భాగంగా ఎలక్షన్ లో ప్రచారంలో భాగంగా మా మాధురి సుమారు రెండు నుంచి రెండు ముప్పై లక్షలు రెండు కోట్ల ముప్పై లక్షల వరకు ఆమె కూడా వెచ్చించటం, ఇవన్నీ జరిగినవి మాలో.
హ్మ్. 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 అంటే భర్తకు చెప్పించారా? లేక తను ఇండివిడ్యువల్‌గా ఇచ్చారా అనేది కూడా చూడాలి.
సార్. అదే అదే అంటే ఇప్పుడు ఆమె కొంచెం హెల్త్ బాగాలేదు.
ఆ! అదే తను కూడా కొంత అవును.
నెక్స్ట్ అది కూడా అది కూడా మనం ఒకరోజు లైవ్ పెడదాం సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ మా ట్రాన్సాక్షన్ ఉంటుందిగా,
కొంత బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంటుంది సార్, కొంత బ్యాంక్ లో ఉండొచ్చు, కొంత బ్యాంకు
హ్మ్. హ్మ్.
కొంత ఉంది, హ్యాండ్ క్యాష్ ఉంటుంది కదా
ఉండొచ్చు, కొంత హ్యాండ్ క్యాష్ ఉండొచ్చు సార్. చెప్తాను, ఆ స్టా ఆ స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి సార్ నా దగ్గర.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు సార్.
ఆ! చెప్పండి.
ఒక శ్రీనివాస గారు మీ మాట కట్టొస్తున్నాను, అంటే మాధురి గారితో మాట్లాడాను నేను, హెల్త్ బాగాలేదు ఆమెకి, ఒక టూ డేస్లో ఆ స్టేట్మెంట్ కూడా అవును అవును మీ మనం మీరు మాట్లాడాం కదా, సో ఆ ఎవిడెన్స్ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హాస్పిటల్‌లో ఉందని చెప్పారు. ఫోన్ కూడా అడిగాం మనం. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఎవిడెన్స్ ఉంటే ఇప్పుడు ఈ సారు ఆమెకు బాకీ ఉన్నట్టు కదా, సో దాని మీద కూడా మేము వేస్తున్నాం, కేసు వేస్తున్నాం దానిపైన కూడా.
హ్మ్. సరే ఇంకొకటి సరే మిగతా మీరున్న ఇంటిని తప్ప మిగతా అన్ని ఇవ్వటానికి రెడీ. కానీ ఒక చిన్న కంక్లూజన్ ఏంటంటే ఒక నడుస్తున్న ప్రచారాన్ని మేము నడుతున్నా, సారీ ఫర్ ఆస్కింగ్, మీ రాజకీయ వారసత్వం Duvvada Vaaniది లేదు, మీ బిడ్డలది లేదు, మాధురిది.
నాలుగు సార్ వారసత్వాలు ఇవ్వడానికి నేనేవండి సార్?
హ్మ్.
This is the democracy, this is the democracy,
అదేమైనా ఆస్తులా sir? అది
సహజంగా అంటారు కదా!
democracy.
ఆస్తులా దారదత్తం చేయడానికి?
ఇప్పుడు అక్కడే వచ్చినట్టే గొడవ.
దారాదత్తం చేయడానికి ఆస్తులా sir?
మీరు మాధురిని కాదు, అసలు వచ్చిన గొడవే అక్కడ అనేది ఇప్పుడు. అంటే బయట నడుస్తున్న చర్చ ఏంటి అంటే మీరు మాధురిని ప్రోబ్ చేస్తున్నారు, వాణిని పక్కన పెట్టేశారు.
Panduraju sir, sir sir
చెప్పండి.
పాండురాజు తెచ్చిన సంపాదించిన రాజ్యం, ఆ ధనాన్ని ధృతరాష్ట్రుడు అనుభవించాడు. ధృతరాష్ట్రుడు అనుభవించిన అనుభవించినటువంటి రాజ్యం ధర్మరాజు రాజుగా ఉన్నాడు, అగ్రజుడిగా.
<laughs> ఆ! ఆ!
అగ్రజుడైన కర్ణుడు మాత్రం దాసీపుత్రుడిగా ఉన్నాడు. ఆ ఆ అర్జునుడు ధర్మరాజు అనుభవించాల్సిన రాజ్యాన్ని ఆఖరికి దుర్యోధనుడు అనుభవించాడు.
హ్మ్.
సార్, దారాదత్తం చేస్తే రాజ్యం రాదు సార్.
ఆ!
రాజ్యం వీరభోజ్యం, కష్టపడితే వస్తది.
హ్మ్. హ్మ్.
నేను అనుకుని మీకు దానం చేసేయడానికి విశ్వామిత్రుని కాను దానం చేసేయడానికి.
హ్మ్. హ్మ్.
అది ఎవరి కష్టం, ఎవరి బాధ, స్వేదం.
హ్మ్. హ్మ్.
మన కష్టంలో నుంచి వచ్చేదే మన అధికారం, మన హోదా.
సరే.
మన వ్యాపారాల్లో రాణిత వ్యాపారాల్లో ఆరితేరాలన్నా, రాజకీయ రంగంలో రావాలన్నా మెడలు వంచి ఒళ్ళు వంచి కష్టపడాలి.
ఆ!
బెండు తెగిపోద్దు సార్.
అంటే మీరు ఎన్‌టిఆర్ డైలాగ్ బాగా చెప్పారు.
ఒక సినిమాలో రజనీకాంత్ అంటారు, కష్టపడితే ఏది రాదు, వచ్చినా నిలబడదు అంటారు.
కాదు మీరు కాదు. ఇంతకుముందు మీరు ఎన్‌టిఆర్ డైలాగ్ బాగా చెప్పారు. కానీ ఎన్‌టిఆర్ ఎలా లక్ష్మీపార్వతి గారిని చేసుకున్నారో, అప్పుడు తప్పని పరిస్థితిలో నేను ఆమెతో కలిసి సహజీవనం చేశానని మొన్న వాడారు.
సార్, ఎన్టీఆర్ గారితో పోల్చుకోవడానికి ఈ భారతదేశంలో ఏ మానవుడికి సాధ్యపడదు సార్.
ఈ ప్రపంచంలోనే సార్, ప్రపంచంలోనే ప్రపంచంలోనే
ఆయన కారణ జన్ముడు. ప్రపంచంలో
హ్మ్.
ఎస్.
ప్రపంచంలో ఆయన కారణ జన్ముడు, కలియుగ రాముడు, కృష్ణుడు, మహానుభావుడు.
హ్మ్.
ఆయనకి నేను అభిమాని, పిచ్చ పిచ్చ అభిమాని.
హ్మ్.
ఆయన సినిమాలన్నీ చూసిన వాడిని.
హ్మ్.
ఆయన మాటలు, ఆయన డైలాగ్స్, డ్రెస్ పెడితే అదే సినిమాలో ఉందో కూడా చెప్పేస్తాను నేను.
హ్మ్.
అంత పిచ్చ నాకు ఎన్టీఆర్ అంటే.
హ్మ్.
ఎన్టీఆర్ గారి గురించి నేను అభిమానిగా అక్కడ ప్రస్తుతించవలసి వచ్చింది.
హ్మ్.
ఎలా అంటే, రామారావు గారు ఇన్ని యోగాలు అనుభవించి, ఇన్ని యోగాలను సృష్టించి, ఇంత రాజకీయాన్ని సృష్టించినటువంటి ఒక మహా గొప్ప మహా మహా వ్యక్తి, మహా మనీషి ఆఖరిలో లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందంటే ఆయనకి ఎటువంటి పరిస్థితులు ఆ పెళ్లి చేసుకోవడానికి దారి తీశాయో అందరూ విమర్శిస్తారే ఆ వివాహాన్ని, కానీ ఎటువంటి పరిస్థితులు దారి తీశాయో అంతటి వాడికే అలా జరిగితే మనం ఎంత, మన బ్రతికెంత, మన స్థాయి ఎంత అని అన్నానే తప్ప నేను ఆయనతో పోల్చుకోవటం కాదు సార్.
హ్మ్. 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 ఓకే. హ్మ్. సరే, చివరిగా మీరు ఎలాంటి ప్రశ్నకైనా సమాధానం ఇస్తానని మాటిచ్చి లైవ్‌కొచ్చారు కాబట్టి అడుగుతున్నాను. మీరు వాణి గారితో విడాకులకి లీగల్‌గా వెళ్తున్నారు.
చెప్పండి.
అది మీ కండిషన్స్‌లో కూడా ఉంది. కోర్ట్‌లో చూసుకుందాం అనేంత వరకు.
అవును అవును.
సరే, ఎవ్ ఒకరికి ఇష్టం లేకుండా కాపురం చేయమని కోర్టు కూడా చెప్పదు కాబట్టి మోస్ట్‌లీ రావడానికి అవకాశం ఉంది. ఏదైనా కరప్షన్ ఉంటే లాయర్ గారు చెప్పాలి. రావడానికి అవకాశం ఉంది. తను కూడా మాధురి కూడా నేను డైవర్స్‌కెళ్తున్నాను అని చెప్పారు. సో మాధురి డైవర్స్‌కెళ్ళి, Duvvada Srinivas డైవర్స్‌కెళ్ళి ఆఫ్టర్ that Madhuri Duvvada Srinivas గారి రిలేషన్ ఎలా ఉండబోతుంది? అఫీషియల్‌గా వివాహ బంధం కాబోతుందా? అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆమెకి వివా ఆమెకి డివోర్స్ కాలేదు, నాకు డివోర్స్ కాలేదు.
అవును.
మాకు కేవలం సహకరించడానికి మాత్రమే రెండేళ్లలో ఒక సంవత్సరం మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు, తర్వాత కాలంలో నేను టెక్కల్లో ఉన్నప్పుడు, ఎన్నికల ప్రచారంలో బాగా గట్టిగా తిరుగుతున్న రోజుల్లో ఒక ఐప్యాక్ టీం అని, ఒక కాల్ ఒక కాల్ సెంటర్ అని పెట్టి డబ్బులన్నీ పెట్టుకుంటూ ఆర్గనైజ్ చేస్తూ నాకు భోజనాలు, సదుపాయాలు, ఏర్పాట్లన్నీ చేసి సహకరించిన వ్యక్తిగా నాకు దగ్గరైంది అమ్మాయి.
హ్మ్.
దగ్గర అవటం మూలాన విపరీతంగా దుష్ప్రచారం చేశారు.
అవును.
దుష్ప్రచారం చేసి ఆయనకి మీకు సంబంధం ఏంటని అడిగారు. అడిగిన దానిలో లీగాలిటీ ఉందా అసలు మీరు ఇలా కలవటానికి అని అడిగేటప్పుడు ఎవరో అది మాటకి చెప్పాల్సిన దానికి తనొకటి చెప్పాలనుకుని ఇంకొక మక రకంగా దానికి సుప్రీంకోర్టు అడల్టరీ అనే ఒక అడల్టరీ నేరం కాదని కూడా నిర్ణయించారు అనే పద్ధతిలో ఆమె చెప్పింది తప్ప మేము అడల్టరీలో ఉన్నామని, మేము అదే పరిస్థితిలో ఉన్నామని చెప్పలా ఎక్కడా కూడా.
హ్మ్. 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 హ్మ్.
అయితే తను వచ్చి వెళ్ళటం వల్ల ఇప్పుడు నేను ఉన్నింటికి కూడా అప్పుడప్పుడు రావటం, వెళ్ళటం, నా బాబు బాగోగులు చూడటం, పనోళ్ళకి పెట్టడం, భోజనాలు ఏర్పాటు చేయడం.
హ్మ్. వచ్చి వెళతారా? అక్కడే ఉంటారా?
లేదు లేదు ఇక్కడ లేరు. ఆమెకి ఇల్లుంది, వైజాగ్ లో ఇల్లుంది, టెక్కల్లో ఇల్లుంది, ఆమెకు ఉన్నాయి సార్, వెళ్ళి వస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు మాకు ఎటువంటి విడాకులు నేనైతే పిటిషన్ వేశాను, ఆమె అయితే వివాహ బంధంతో ఉంది. ఆమె భర్త మొన్న రెస్పాండ్ అయ్యి, మాధురి భర్తగా నేను చెబుతున్నాను, ఆమె చాలా మంచి ఆమె, ఎవరేం చెప్పినా నేను నమ్మను, నేను వినను, అంతేగాక నాకు భర్తగా, నాకు భార్యగా, నాకు కన్న కొడుకులా చూసుకుందామే, అంతగా అంత గొప్ప మహిళ అని భర్తే చెప్పాడు. ఒక స్త్రీకి సర్టిఫికెట్ ఎవరివ్వాలో తెలుసా సార్?
హ్మ్.
భర్తే ఇవ్వాలి.
హ్మ్.
ఆ భర్తే ఇచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఇలాంటి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు సార్.
హ్మ్.
ఆమె ఒక అనుబంధంలో ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఏమవుతుందో మనకు తెలియదు.
హ్మ్. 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 అంటే తనే చెప్పాను నేను విడాకులు తీసుకోబోతున్నా అని చెప్పారు.
నేనైతే నా కష్టాలను బట్టి నేను చేసుకుంటున్నాను.
అనౌన్స్ చేశారు. తను మీడియా ముందు అనౌన్స్ చేసిన మాటే, నేను కొత్తగా చెప్తుంది కాదు.
ఏంటి అంటే డివర్స్ ఇస్తున్నారా?
ఆ! డైవర్స్ తీసుకుంటాను అని చెప్పేసి.
ఆ చెప్పారు. ఇంకా అది ప్రాసెస్ ఉంది కదా సార్, అది కొన్ని సంవత్సరాల ప్రాసెస్ ఎలా వస్తుందో,
ఇస్తున్నారు కదా! తను తీసుకుంటాను. అవునవును. అవును. అవును.
చాలా ఇప్పుడు ఎక్కడ అవుతుంది సార్ డైవర్స్?
ఆయన ఏమంటాడో
హ్మ్.
ఒక ఒక ఒకటి సార్,
ఇదంతా ఏదైనా.
ఎన్నాళ్ళు పట్టిద్ది సార్ మామూలుగా డైవర్స్?
టూ త్రీ ఇయర్స్ పైన పడుతుంది.